Friends, welcome back to my YouTube channel. This is Crazy Malavika Vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చెల్లె వాళ్ళేమో ఆడుకుంటారంట బోనాలంట. సో వాళ్ళు ఎట్లా ఆడతారు ఏందనేది ఇప్పుడు చూద్దాం వాళ్ళతో పాటు మనం కూడా. ఏం చేస్తున్నారు అని ఈరోజు మీరు?
మేమైతే బోనాలు ఆట ఆడుకుంటున్నాం.
ఎట్లా ఆడుకుంటారు?
మనుషులు ఎట్లా చేసుకుంటారు
అట్లా ఆడుకుంటారా? సరే ఇప్పుడు చూద్దామా?
నిజంగా ఆడుకుంటాం.
నిజంగా ఆడుకుంటారా? సరే అయితే చూద్దాం ఇప్పుడు వీళ్ళతో పాటు మనం కూడా చూద్దాం రండి. కిచెన్ సెట్ మంచిగానే ఉందిగా.
ఫస్ట్ బియ్యం పోసుకొని వాటర్ పోసి పారపోయాలి. ఇంకా పోయి
ఏం బెల్లం ఇస్తారా?
హాయ్ చెప్పు, హాయ్ చే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఫస్ట్ ఇది చూడుగో, హాయ్
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
అన్నమైంది కాలేదా? తర్వాత ఏం కావాలి? కూర కావాలి. ఇప్పుడైతే కూరగాయలు తెచ్చుకున్నాం. చాకి నేను కట్ చేస్తాం,
ఏం చేస్తారు?
కట్ చేసుకుంటున్నాం. అందులో కొంచెం ఆయిల్ పోసి పెట్టు. నువ్వు జరుగుతూ నేను పెడతా.
ఆద్యకు మాటలు రావా? మాట్లాడతలేవు. ఇప్పుడు మీరు బోనం వండుకొని ఎటు తీసుకుపోతారు? గుడికా?
అదే తొందర తొందర కట్ చేయలేకపోతే దేవుడికి లేట్ అవుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కట్ చేస్తున్నావు, నువ్వు కట్ చేస్తున్నావు అని నాకు తెలుసు. తొందర కట్ చేయి. ఆడ దీపం కూడా అయిపోయింది. అయిపోయింది. జరుగు అటు అవి టీయు తీసుకో. ఆయిల్ పోసినావా? పోసిన.
ఏం వండుతారు ఇప్పుడు? కూర వండుతారా?
కూరగాయలు చెప్ప చెప్పని తెచ్చుకున్నా. అన్ని పనులు పూర్తిగా అయిపోతున్నాయి. కానీ దేవుడి దగ్గర కూడా బాగలేదు, ఎందుకంటే దేవుడు బాగా దూరంలో ఉన్నాడు మాకు. అందుకే చెప్ప చెప్పని చెయ్యి. అద్య నన్ను ఎందుకు చూస్తున్నావు? అవి ఆటలా ఏమన్నా
సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
ఏమన్నా పని ఉంటే చెయ్యు. ఉందా ఆటలు ఆడుకుంటా. నేను ఆటలు ఆడుతున్నా. ఆయిల్ ఏమో ఎలా వేసి ఆయిల్
ఇదేం బోనం అంటారు?
పొంగిపోవడం
పొంగు బోనమా?
మిరపకాయలు కట్ చేసి.
కట్ చేసిన ఉంటాయి వాళ్ళు చూడు. చాకేది మిరపకాయల కట్ చేయాలా అనుకుంది. చెప్ప చెప్పరు కానీ లేకపోతే వాళ్ళని నచ్చుతారు. మళ్ళీ బాగా మంది అవుతారు. ఈ రోజు బాగా మంది తింటురట. మాట్లాడతలేవు చెప్పు. ఒక పని చేయమంటే ఇంకొక పని చేస్తావు. మరి ఏం పని చేయమంటే చెప్పు చెప్పు మళ్ళీ చెప్పది.
ఇప్పుడు బోనం ఎవరు ఎత్తుకుంటారు మీ దాంట్లో?
నేను అది తెచ్చుకుంటాను.
నువ్వు ఎత్తుకుంటున్నావా? ఇప్పుడు ఏం కూర వండుతున్నావు?
చికెన్.
ఉట్టి చేపలా?
చికెన్ వండుతారా ఆద్య? చెప్పు. నీకు ఇప్పుడు వేస్తున్నా కదా, ఇప్పుడే ఫస్ట్ టైం అన్నారు. సారీ ఫ్రెండ్స్, మా మా ఫ్రెండ్కి తెలీదు, అందుకే చికెన్ అంది. మేమైతే అది ఒంటి చేపలండి బోనం ఆడ దేవుడి కాడ పెట్టచ్చినాక చికెన్ వండుకుంటాం. ఆద్య మనమైతే ఫస్ట్ ఏం కూర వండుతాం? అట్టి చేపల చికెన్. అట్టి చేపలు. సారీ చెప్పాలకి. Sorry friends,
ఏంటి బాబు అన్న ఇంకోసారి చూసా.
sorry friends. కొంచెం మూత మూత లేదు దీనికి.
నువ్వేం చేస్తున్నావా ఆద్య? చెప్పు.
చికెన్కి మసాలా తీస్తున్నాం.
చికెన్కి మసాలా తీస్తున్నావా? ఇప్పుడు కోడిని కోస్తురా?
కోస్తాం.
మమ్మల్ని పిలుస్తురా లేదా మళ్ళా?
ఎవరిని
మమ్మల్ని మేము రావచ్చా?
పిలుస్తాం.
వండురు చెప్పనా?
ఆకలి అవుతుందా?
మళ్ళా మీరు ఇప్పుడు ఒక పొద్దుతోనే బోనం తీస్తారా?
ఆమె అంటే కొంచెమన్నా తింటుంది, ఆకలికి అయ్యేది. నేన నేనే ఒక పొద్దున అయింది, కూర అయింది,
బోనాన్ని ఊదిస్తారా ఇక? మీరు
బోనాన్ని
బోనాన్ని ఊదిస్తురా?
హాయ్ చెప్పాలకి. Hi friends.
Hi friends.
బొట్లు పెట్టిగా.
బోనాన్ని అయితే ఊదించుడు అయిపోయింది.
ఈ ఒక ఫోటో దిగరా ఇక మీరు? ఎత్తుకునేటప్పుడు ఫోటో, సారీ కూర కుండనా? కుండకు కూడా పెడతారా?
కూర కుండకు పెడతారు, బోనానికి పెడతారు.
మొత్తం ఇక అందరు అమ్మలు తీసినట్టే తీస్తున్నావుగా బోనం.
అంటే అందరు తీసినట్టు తీయకపోతే ఎట్లుంటుంది? పెడతా పెడతా
మనుషులు తీసినట్టే తీస్తున్నారు అయ్యి మీరు బొమ్మ బొమ్మ బొమ్మలతో.
బొమ్మలతోటి మనుషులు తీసినట్టే తీస్తాం.
మనుషులు తీయకపోయినా తీసి ఇప్పుడైతే కూరకుండా అవుతాం, పూజించడం అయిపోయింది.
ఇప్పుడు ఇక మీరు తయారు కావాలా గుడికి?
మేము రెడీ అయిపోయింది.
ఏడికి పోతారు ఇప్పుడు? బోనం ఎత్తుకుని పోతారా? గైస్ ఇప్పుడు మా చెల్లె వాళ్ళు అయితే ఇప్పుడు బోనం రెడీ చేసారు. ఇప్పుడు వీళ్ళు రెడీ అవుతారంట. చూద్దాం రండి మనం కూడా ఇట్లా రెడీ అవుతారు ఏంటి అనేది. నిజంగానే తయారవుతురుగా మీరు? నిజంగానే తయారవుతురుగా?
నిజంగా బోనం తీసినప్పుడు నిజంగా తయారైంది.
అవునా నిజమా? అవునా నిజమా?
అయ్యో ఆద్య నువ్వు తయారు కావా? నీ ఫ్రెండ్ తయారవుతుంది, అవుతావా?
పౌడర్
మీ ఇంట్లో కూడా ఇట్లనే చేస్తారా పిల్లలు? మా ఇంకా మా పిల్లలు చూడరు బోనం అంట, ఇలా తయారు కావుళ్ళంట, ఇట్లుంది చూడు ఇలా కాటలు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు బోనం తీస్తారంట, అది ఏందో కూడా చూస్తాం ఇంకా వీళ్ళతో. లిప్స్టిక్లు.
పెద్దది పెట్టుకుంటా పెట్టుకోరు. అయితే మేమైతే రెడీ అయిపోయినాం. ఆగు నువ్వు చెప్పు.
రెండు నిమిషాలు ఆగు ఆగు.
మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే బోనం స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
కాళ్ళకు పసుపు,
వామ్మో కాళ్ళకు పసుపులు కూడానా? దేవుడా.
కొంచెం వాటర్ తెల్ల పసుపు అంటే కొంచెం పసుపు వేసి అయిపోతుంది. కాళ్ళకైతే పసుపు పెట్టుకోవాలి.
అంటే పోషమ్మ కాడికి పోయినప్పుడు అట్లా పసుపులు పెట్టుకొని పోవాలా నిండుగా?
అంటే పెద్దోళ్ళు కొంచెం పెట్టుకుంటారు కాబట్టి పెద్దోళ్ళు పెట్టుకోగా మేము చూస్తాం, మేము పెట్టుకోము పెద్దోళ్ళు.
అచ్చా,
మా అక్క ఛా మా అక్క ఛానల్కి పెట్టుకొని చేసుకోండి. వెళ్తున్నాం పూజ సామాన్ తెట్టాలి.
ఎడికి పోతున్నాం? ఓహో,
ఇటు నేను తెంపుతా చూడండి. తాత పూజ సామాన్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడైతే బోనం ఎత్తుకొని గుడికోతాం.
ఏమేమి తెచ్చుకున్నాం పూజ సామాన్లు?
పువ్వులు, కొబ్బరికాయ అండ్ అగరబత్తి.
ఓ ఏం చేస్తారు ఇప్పుడు? బోనం ఎత్తుకుంటారా? ఇది చూడుర్రి, ఫోటో తెచ్చుతా మీకు.
అయితే వచ్చినాం. బోనం అయితే లోపల పెట్టినాం ఫ్రెండ్స్. గడప అయితే కడుగు. మా దేవుడు అయితే నీడకైతే మంచిగా ఉండాలని
ఏం చేయాలి ఇక రాగానే?
ఫస్ట్ అయితే బొట్టు అయితే చల్లేసి తర్వాత పసుపు అల్లాక బొట్టు అల్లాలి. చల్లి
మధ్యలో గీతలు రాయాలా లేకపోతే ఇట్లా పెట్టాలా?
ఎడబెట్టాలో తెలుసు కదా, అట్లా కాదు, అట్లా అట్లా కాదురా.
ఒక చుక్కనా?
అయిపోయింది. దేవుని దగ్గర
పెట్టు. అయ్యో మీరు పెట్టుకోరా.
పెట్టుకుంటాం, తర్వాత పెడదాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే దీపంలో పెడతాం.
దేవుని పక్కకు పెట్టు పెట్టు.
అది ఇంకొక అది గిడ దేవుడి కాడికి వచ్చినాక ఆగమాగం చేయొద్దు, మెల్లగా వేయాలి. మెల్లగా వేసుకొని పోదాం. ఇప్పుడు ఇంటికైనాక చేసేది ఏం లేదు కదా. చెప్ప చెప్పని ఆగమాగం చెయ్యకు. ఇప్పుడు ఇంటికో ఏం చేసేది లేదు కదా, వండుకొని తినుడే పండుగ.
నువ్వు ఆమెకు పెట్టు, ఎటు చూడురి.
అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెడుతున్నాం ఇప్పుడు.
ఉమ్.
అయితే కొడుతున్నాం కోడి
అది మీ కోడా కోస్తురా? కోరి కోరి కోయి బలియూరిగా.
గిడవయ్యి అయిపోయింది ఫ్రెండ్స్. మా కోడి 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 ఇప్పుడైతే కాలు రెక్కే పోషమ్మ దగ్గర అయితే కడతాం. కోడి కాలు రెక్క అమ్మవారి దగ్గర అయితే కట్టేసినాం.
ఉమ్. రా.
వచ్చేసినాం, బోనం దింపేసినాం, కూర అయితే వండుతున్నా.
నెక్స్ట్
అయితే ఆవాలు జీలకర్ర
దేనికి?
కోడికి కూర వండాలి. చికెన్ వండే అయితే వండేసుకుంటాం. వండుకున్నాక మీగుదం పడతాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నాం. రేపు అయితే మరగాలి.
చికెన్ వేయాలి.
ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాక కలుపు
నీకు కాల్తలేదు చేతులు కట్టే ముడుతున్నావు, డైరెక్ట్ ముడుతున్నావు, బట్ట లేదు పక్క లేదు. అబ్బా నువ్వు నిన్ను చేతులు ఏంది గౌరు వేసుకున్న డ్రెస్ తోటి పెడతారా అందరు?
తర్వాత
తర్వాత చికెన్ వేసుకోవాలి.
బెల్లమును ఉప్పు వేసుకో.
అబ్బాయి మస్తుంటుంది చికెన్ కూరల బెల్లం, చికెన్ బెల్లం చాలా బాగుంటుంది.
వట్టిగా అయితే వేసుడేనా ఇక? అవునండి, నిజంగానే బాగుంది.
షాక్ అయ్యావా?
చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుందాం. కూర అయిపోయింది.
మళ్ళీ ఏం చేస్తున్నావు?
ఆగురా,
మళ్ళీ ఏం వండుతారు మీరు?
జ్యూస్ అయితే
జ్యూస్ చేసుకుంటారా? ఏం జ్యూస్ అది?
వాటర్ మెలన్.
అద్దా, మళ్ళీ నిజంగానే తాగుతారు. నిజంగా బోనం తీసినప్పుడు నిజంగా తాగరా?
అన్నం వేసుకొని ఆడ పెట్టుకొని. ఓకే చాలు, నువ్వు ఇప్పుడు అది ఇంకా.
ఇది చూడు
బోనం అయితే అయిపోయింది, తిన్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి మా అక్క ఛానల్కి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మా చెల్లె వాళ్ళ బోనం అయితే అయిపోయిందంట. ఫుల్ పూజ చేసుకురంట, ఫుల్ ఎంజాయ్ చేసిరంట. ఏమేం చేసిరు అని
మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం.
ఇంకా
ఇంకా చాలా హ్యాపీగా ఉంది. పూజ గుతం చేసుకున్నాం, లంచ్ గుతం తిన్నాం.
సూపర్. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అక్క ఛానల్కి.
బాయ్ అందరికీ. బాయ్ చెప్పురి.
బాయ్.